Title పరంగా కూడా క్లియర్ అండి. చాలా ప్లెయిన్గా మంచిగా ఉంది, ఒకే లెవెల్గా ఉంది సైటు. BT road facing. మనకు డాంబర్ రోడ్డుకు ఒక ఎకరం సైట్ వచ్చింది. అంటే ఎకరం అంటే ఒక రెండు మూడు గుంటలు ఎక్కువ ఉంది ఎకరానికి. విలేజ్కి పక్కనే మళ్ళీ ఆ చెట్టు ఉంది కదా పెద్దది గుబురు గుబురు, ఆ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్. ఇక్కడ నుండి ఆ కార్ వరకు, ఆ షెడ్ వరకు ఇట్లా ఇదంతా రోడ్ ఫేసింగే. మనకు విలేజ్ అదే అండి, విలేజ్ అది విలేజే. ఎకరం సైటు. ఇందులో ఒక ఐదు కొబ్బరి చెట్లు ఉన్నాయి, రెండు మామిడి చెట్లు ఉన్నాయి, ఒక జామ చెట్టు ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి సైటు. మండల్ టౌన్కి జస్ట్ మూడు కిలోమీటర్లు, విలేజ్కి ఆనుకొని ఉంది. మళ్ళీ జిల్లాకు వచ్చేసి ఒక ఇరవై ఇరవై రెండు కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇది సైట్ ఎంట్రన్స్. ఇది ఇది రోడ్ ఫే రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు, ఆ చెట్ల వరకు ఇక్కడ నుండి వస్తుంది, ఈ నుంచి అక్కడ వరకు. ఇక్కడ కొంచెం రోడ్ ఫేసింగ్ కొంచెం తక్కువ ఉంది కానీ లోపల మంచిగా వెడల్పోయింది. ఇదే బోర్డరు. మళ్ళీ వచ్చేసి అది బార్డరు ఇట్నే స్ట్రేట్. కొబ్బరి చెట్లు వస్తాయండి, ఐదు కొబ్బరి చెట్లు, రెండు మామిడి చెట్లు, ఒక జామ చెట్టు. ఇది ఇట్నే స్ట్రేట్ వస్తుంది. సాయిల్ ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. మనకు ఇదంతా మళ్ళీ వాటర్ ఏరియా. ఇది మామిడి చెట్టు, అది జామ చెట్టు, ఆ కింద ఒక మామిడి చెట్టు అది వస్తుంది. ఈ గోలే ఉంది కదా, ఇది బార్డర్. ఈ నుంచి ఇట్నే స్ట్రేట్గా వ్యూ అయితే బాగుంది. ఏం లేదు, ఇప్పుడు ఇది కొంచెం బీడు ఉంది కాబట్టి మీకు అట్లా కనబడుతుంది, కానీ వీటి మొత్తం చూడండి ఇట్లా పొలాలే ఉంటాయి. ఇదంతా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది చూడండి, ఇట్లా ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది చూడండి. మనకి ఇదే వరంతో ఇట్లా స్ట్రేట్. ఆ వెనకాల వైట్ కడీలు ఉన్నాయి, అట్లా వైట్ కడీలు. ఈ పజ్జొన్న ఉందా, ఈ పజ్జొన్న ఇళ్ళకే వస్తుంది సొప్ప. ఇక్కడ కొంచెం అటు పెరిగింది అంతే. మనకు జనగాం నుండి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు వస్తుంది, మండల టౌన్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు వస్తుందండి. దీనికి రైతు బంధు, రైతు బీమా, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ కూడా ఇది ఎలిజిబుల్ ఈ సైటు.
టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. చాలా ప్లెయిన్గా మంచిగా ఉంది, ఒకే లెవెల్గా ఉంది సైటు, బీటీ రోడ్ ఫేసింగ్ తోటి.